Guru Purnima శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. మీరు ఈరోజు చేపట్టే ప్రతి కార్యక్రమం విజయవంతం అవ్వాలని ఈరోజు సాయంత్రం 7:30 to 9 o'clock మనం గురు పౌర్ణమి సందర్భంగా స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఈ క్లాసు గురువు చేత మీకు చేపించడం జూమ్ యాప్ ద్వారా జూమ్ లింక్ పంపించి ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో వాళ్ళకి ఆ క్లాస్ ఎలా అనేది ఎలా ఉంటుందో చెప్తాను. నెగిటివ్స్ ఉంటాయి. పౌర్ణమి రోజున ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ విడుదల అవుతాయి. ఆ ఎనర్జీతో కలిపి మన ఎనర్జీని ఆ విషయంలోకి ఎలా పంపించాలి. ఈ స్పెషల్ క్లాస్ ఉద్దేశం ఒక పవర్ రిలీజ్ అవుతుంది. గురు పౌర్ణమి అంటే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. ఆ పౌర్ణమి రోజున రిలీజ్ అయ్యేటటువంటి ఎనర్జీ గురువు ద్వారా సరైన సక్రమ మార్గంలోకి విశ్వంలోకి మన కోరికలను పంపించే ఆ అద్భుతమైన అడ్వాన్స్డ్ విజువలైజేషన్ లో మనం ఎలా పంపించాలి కోరికల్ని. ఎప్పటి నుంచో మ్యారేజ్ కావట్లేదు, జాబ్ రావట్లేదు, డబ్బు రావట్లేదు, ఇంట్లో ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా ఉంది, లేకపోతే చాలా తలనొప్పిగా ఉంది, చిరాగ్గా ఉంటుంది, అనారోగ్యంగా ఉంటుంది, అప్పులు పెరిగిపోతున్నాయి, ఇలా చాలా సమస్యలు ఉంటాయి. వాటన్నిటి నుంచి విముక్తి పొంది అత్యద్భుతంగా ఆ విశ్వాన్ని ఎలా ఆకట్టుకోవాలి, విజువలైజేషన్ లో తారాస్థాయికి ఎలా చేరుకోవాలి, అసలు ఆ క్లాస్ డీటెయిల్స్ ఏంటి, చాలా విషయాలు ఉంటాయి. మీ చేత చేపించడం ఉంటుంది. ఆ పవర్ఫుల్ క్లాస్ ని గురు పౌర్ణమి రోజున మీరు వినియోగించుకోవాలనుకుంటే ఆ నెంబర్ లో కాంటాక్ట్ చేసి బుక్ చేసుకోండి. ఇంకా క్లాసెస్ గురించి చెప్పుకుంటే బెంగళూరులో జూలై 20వ తేదీన మనం special class, rich class conduct చేస్తున్నాం. జీవితాన్ని గొప్పగా తీర్చిదిద్దుకోవటానికి ఎవరైతే నా లైఫ్ మారాలి, సాధారణమైన జీవితం కాకుండా జాబ్లో ప్రమోషన్ కానీ, ఎక్కువ ప్యాకేజీ కావాలి, కోరుకున్న ఇల్లు పొందాలి, లైఫ్ పార్ట్నర్ పొందాలి, అత్యద్భుతంగా అందంగా యంగ్గా ఈ జీవితాన్ని అనుభవించాలి, మంచి మార్గంలో విశ్వశక్తి ఆశీస్సులతో ఏంజల్స్ రక్షణలో కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంతో జీవించాలి అన్నప్పుడు ఈ క్లాస్ లో విడిగా మనం స్పెషల్ హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు, లైఫ్ మారాలి, కాంక్ష ఉన్నవాడు, నమ్మకం ఉన్నవాడు మాత్రమే స్పెషల్ క్లాసు కొంత లిమిటెడ్ సీట్స్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక్కొక్కరితో విడిగా మాట్లాడి మనం హీలింగ్ ప్రేయర్ కూడా ఏర్పాటు చేశాము కాబట్టి ఇది ఇంట్రెస్ట్ ఉన్నవాడు మాత్రమే వినియోగించుకోండి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ఆ క్లాస్ కి అటెండ్ అవ్వండి. అట్లాగే విజయవాడలో జూలై 27వ తారీఖున మనం ఇదే క్లాస్ ని చాలా గొప్పగా కండక్ట్ చేస్తున్నాం. అలా లైఫ్ మారాలి, బాధల నుంచి విముక్తి పొందాలి, గురువు ద్వారా ఆ నెగిటివ్స్ పోగొట్టుకుని అద్భుతమైన జీవితాన్ని ఆకర్షించాలనుకున్నవాడు, ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో విజయవాడ సండే 27వ తారీఖున ఈ నెలాఖరున బెంగళూరులో వచ్చేసి సండే 20th 20వ తారీఖున ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే క్లాసెస్ కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుగా ఎన్రోల్ చేసుకోండి. అలాగే స్పెషల్ క్లాసెస్ కూడా ఉంటాయి. డైరెక్ట్ గా ఆఫీస్కి వచ్చి 1-to-1 classes కూడా ఉంటాయి. మీ కోరికలు, ఇతరులు, మీ సమస్యలు అవి చాలా ఉంటాయి. పర్సనల్ గా చాలా మందికి ఇతరులు వినకూడదు అనుకున్నప్పుడు కేవలం గురువు ద్వారా మాత్రమే అది చెప్పుకొని దాని నుంచి సొల్యూషన్ పొందాలనుకున్నప్పుడు అది ఏ సమస్య అయినా ఏ కోరిక అయినా సరే విడిగా మీరు 1-to-1 classes కూడా అటెండ్ అవ్వచ్చు. లేదా ఆన్లైన్ ద్వారా కూడా మీరు వీడియో కాల్ ద్వారా కూడా నేర్చుకోవచ్చు. ఈ అవకాశాన్ని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫ్యామిలీ కూడా రావచ్చు, అంతా కూడా వినియోగించుకోండి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఈ గురు పౌర్ణమి రోజున ఎనర్జీ లెవెల్స్ అధికంగా రిలీజ్ అవుతాయి. సో ఆ పౌర్ణమి రోజున మన ఆలోచనలు, మన కోరికలు, మన ఇష్టాలు ప్రతిదీ విశ్వంలోకి పంపించే ఆ జ్ఞానాన్ని ఎవరిస్తారు? గురువు ఇస్తారు. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అని అంటారు. ఎందుకంటే గురువు లేకుండా ఎవరూ కూడా ఏ రాజ్యాన్ని పరిపాలించలేరు, ఏ దేశాన్ని కూడా పరిపాలించనన్న అనంత విశ్వశక్తి జ్ఞానుల్ని, గొప్ప గొప్ప మహానుభావుల్ని ప్రపంచంలో తన మైండ్ సెట్, తన మాటల రూపంలో ఆ వ్యక్తులకి ఆ జ్ఞానాన్ని ఇస్తుంది ఈ ప్రపంచానికి అందించటానికి. వాళ్ళు గురువులుగానే ఉంటారు. ఎందుకంటే గురువు లేని విద్య గుడ్డిది అంటే గురువు ద్వారా జ్ఞానాన్ని పొందిన వ్యక్తి ఆ రాజ్యాన్ని బాగా పరిపాలిస్తాడు, ఆ కంపెనీని బాగా డెవలప్ చేసి అనేక లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తాడు. గురువు లేకపోతే ఇదంతా సాధ్యం కాదు. దాన్ని నిరూపించిన అమెరికాలో అత్యంత సంపన్నులు అవటానికి ఆ గురువులు, ఆ సైంటిస్టులు ముఖ్య కారకులుగా అయ్యారు. తద్వారా ప్రపంచవ్యాప్తంగా అనేక సంవత్సరాల క్రితమే, వందేళ్ల క్రితమే బాబిలోన్లోని దగ్గర నుంచి అనేక దేశాలన్నీ కూడా అగ్రరాజ్యాలుగా, సంపన్నులుగా, అద్భుతంగా ఎదుగుతున్నాయి ఆ గురువులు ఇచ్చిన జ్ఞానం ద్వారా మాత్రమే. ఆ జ్ఞానాన్ని పొందే అర్హత ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈ గురు పౌర్ణమి రోజున గురువుని సన్మానించుకోవటం, గురుదక్షిణ చెల్లించటం, గురువుని ప్రేమతో ఆ ఏమైతే కావాలో అవి తెలుసుకోవటం అప్పటి నుంచి ఎప్పటి నుంచో ఉంది, పూర్వకాలం నుంచి. ఈ గురు జ్ఞానం అంటే ఎలా ఉంటుంది? సపోజ్ మనకి జ్ఞానం శాశ్వతమని నిరూపించే వ్యక్తి ఎవరు? గురువు. కేవలం ఒక మతి స్థిమితంతో, అంటే మైండ్ పనిచేయట్లేదు అంటుంటారు చాలా మంది. సమస్యల మీద దృష్టి పెట్టేసి, సార్ నా మైండ్ ఏం పనిచేయట్లేదు సార్, సూసైడ్ చేసుకోను. ఆ అజ్ఞానాన్ని, ఆ సూసైడ్ నుంచి జీవితం వైపు నడిపించే వ్యక్తి గురువు. మరి అలాంటి గురువుని సన్మానించుకుంటారు, గురుదక్షిణ చెల్లించుకుంటారు, గురువు ద్వారా జ్ఞానాన్ని పొందటానికి గురువు పట్ల విధేయులై ఉంటారు. అంటే విశ్వశక్తి పట్ల మీరు విధేయులై ఉన్నట్లు, గురువు పట్ల ఉన్నట్టు, గురువుని సన్మానిస్తే యూనివర్స్ ని సన్మానించినట్టు. ఈ జ్ఞానుల్లో ఎవరికి ఏది చేసినా నాకు చేసినట్టే అని చెప్పేసి విశ్వగ్రంథాల్లో ఉంది. మీరు ఎవరినైతే సన్మానిస్తారో గురువుల్ని, ఎవరినైతే మీరు ప్రేమిస్తారో, ఎవరినైతే మీరు పూజిస్తారో, ఎవరినైతే మీరు ఆశీస్సులు తీసుకుంటారో నా ఆశీస్సులు పొందినట్టు అని రాయబడి. ఎందుకంటే ఆ జ్ఞానం అనేది గురువుకి ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క జ్ఞానాన్ని, వాళ్ళ సొల్యూషన్స్ అన్ని ఇవ్వటం అనే అంతులేని జ్ఞానం ఎవరిస్తారు? యూనివర్స్ ఇవ్వకుండా స్వయంభూతు అంటూ ఉండదు. ఈ రిమోట్ కంట్రోల్ అనే ఆత్మ విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉండడం ద్వారా ఏ వ్యక్తిని ఎన్నుకుని ప్రపంచాన్ని మార్చాలి, సమస్యలతో సతమతుతున్న వాళ్ళకి ఆ జ్ఞానాన్ని ఎలా ఇవ్వాలి, ఆ వీడియో ఎలా కనిపించేలా చేయాలి, ఆ నెంబర్స్ ఎలా కనిపించే చేయాలి, ఏ గురువు ద్వారా ఎవరి జీవితాన్ని మార్చాలో యూనివర్స్ మాత్రమే డిసైడ్ చేస్తుంది. అలాంటి మహోన్నతమైన శక్తితో ఎప్పటికీ ఎల్లకాలాలు సర్వకాలాలు ఉండే గొప్ప మేధస్సుతో కనెక్ట్ అవటం అంటే మనం ఇంకా ఎవరి మీద ఆధారపడాల్సిన పని ఉండదు. అన్ని మన వద్దకి వెతుక్కుంటూ వస్తాయి. ఈ ప్రపంచం, ప్రకృతి మనకు దాసోహం అవుతుంది. అంత గొప్ప శక్తితో కనెక్ట్ అవుతున్నప్పుడు ప్రేమతత్వంతో ఎలా మునిగిపోవాలి, అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ఎట్లా చేయాలి, లైఫ్ ను మార్చుకోవటానికి కొత్త కొత్త అఫర్మేషన్స్ ఎలా చెప్పాలి, ఆ రోజు ఎంత అద్భుతంగా ఆ విశ్వాన్ని ప్రేమతో పరవశించిపోయేలాగా ఆ అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ని, మన థాట్స్ ని ఎలా పంపించాలి, అనేక విషయాలు ఉంటాయి. అంటే నిజమైన గురు లక్షణం ఏంటి అంటే ఆ వ్యక్తిని మార్చటం, అజ్ఞానాన్ని తీసేసి, అంధకారాన్ని తీసేసి జ్ఞానం అనే జ్యోతిని ఆ వ్యక్తికి వెలిగించి ఆ వ్యక్తులకు గురువు ద్వారా ఆ విశ్వశక్తిని ఎలా మనం ప్రప్రదంగా మొదటి స్థానం ఇవ్వాలి. 10% దానం చేయటమే గాని, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దాని నుంచి బయటపడడానికి సొల్యూషన్సే గాని, లైఫ్ మ్యారేజ్ అనే ఒక మ్యారేజ్ ని, ఒక లైఫ్ పార్ట్నర్ ని కోరుకుని సరైన వ్యక్తిని, మంచి వ్యక్తిని, ఎప్పటికీ బాధపడకుండా ఒక ఫ్రెండ్లీగా అద్భుతమైన జీవితాన్ని జీవించే అలాంటి వ్యక్తిని విశ్వశక్తి ఇస్తుంది. అది కోరుకుంటే అడిగే విధానం, తెలుసుకునే విధానం, ఆ బిజినెస్ లో లాస్ రాకుండా లాభాలు, ఇలా అనేక విషయాలు గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు ఆ జ్ఞానాన్ని ఎప్పుడైతే వంట పట్టించుకుంటారో ఇంకా అడ్డుకునే అజ్ఞానం అనే చీకటి తొలగిపోతుంది. వారికి జ్ఞానం అనే ఆ జ్యోతిని వెలిగించి అనంత విశ్వశక్తి యొక్క ఆశీస్సులు ఆ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా ఏంజల్స్ రక్షణలో, ప్రాపంచిక శక్తుల రక్షణలో ఆ నెగటివ్ అనే రాక్షసులు బయటకు వెళ్ళిపోయి వాళ్ళ జీవితాల్లో, వాళ్ళ కుటుంబ జీవితాల్లో ఆనంద జ్యోతి అని వెలుగుతుంది. ఎప్పుడు కూడా మంచి సువాసనతో ఏంజల్స్ రక్షణలో ఆ ఇల్లు కళకళలాడుతుంది. అట్లాంటి మహాపురుషులు, మహానుభావులు ఎన్నుకునే ఆ జ్ఞానాన్ని ఇచ్చే విధానం విశ్వశక్తి మాత్రమే ఇస్తుంది.
అంటే అలాంటి గురువు లభిస్తే వారు వారి జీవితాన్ని ఈజీగా మార్చుకోగలుగుతారు. ఆ గురువుల జ్ఞానం అమిత శక్తివంతమైంది. ఆ ఒక్కొక్క పదం అనేది వారి స్వయం అనుభూతి కాదు, అనంత విశ్వశక్తి ఆ మైండ్ని మార్చి ఏ సమయంలో ఏ జ్ఞానాన్ని ఇవ్వాలి, ఆ అంతులేని మాటలు, విలువైన వాక్యాలు వాళ్ళ హృదయాల్లో హత్తుకునేలాగా ఆ యొక్క గురువుకి వారు ఆ గొప్ప విశ్వశక్తి ఏంజల్స్ రక్షణలో ఆ మనుషులను మార్చి ఇబ్బందులు పడుతున్న వారి జీవితాల్లో వెలుగులు నింపడానికి యూనివర్సే స్వయంగా రంగంలో దిగుతుంది, మహాపురుషులు, ఋషులు, గొప్ప గొప్ప జ్ఞానుల ద్వారా. ఆ భాగ్యాన్ని వినియోగించుకోవటానికి ప్రతి సంవత్సరం వచ్చే ఈ గురు పౌర్ణమి అనేది చాలా శక్తివంతమైంది. గురువుని సన్మానించడం, గురువుని ఈ విధంగా గురుదక్షిణ గాని ఇవంతా చేసేదంతా యూనివర్స్ చేసినట్టు అవుతుందని ఉంది. అంటే డైరెక్ట్ గా యూనివర్స్ దగ్గరికి వెళ్ళి ఎవరు సన్మానించలేరు. ఇక్కడ మహానుభావులు, మహాపురుషులను 1 ఇయర్ ఒకసారి వచ్చే గురు పౌర్ణమి రోజున విశ్వాన్ని సన్మానించుకోవటం, విశ్వాన్ని నమ్మటం, ఆ కోరికలు విశ్వంలోకి ఎలా రిలీజ్ చేయాలో ఆ అద్భుతమైన విజువలైజేషన్ ద్వారా, మాటల ద్వారా, అఫర్మేషన్ ద్వారా, అంతులేని ఆ ప్రేమతత్వంతో ఎలా రిలీజ్ చేయాలి, నెగిటివ్స్ అనే బండని తీసేసి పాజిటివ్ అనే అద్భుతమైనటువంటి అమృతాన్ని ఎలా తీసుకోవాలి, ఆ అద్భుతమైన అమృతమైన మాటలు విశ్వంలోకి వదిలిపెట్టే విధానాన్ని కూడా తెలుసుకునే పద్ధతి ఈ రోజు గురు పౌర్ణమి రోజున ఉంటుంది. ఎవరి జీవితమైనా సరే ఈ రోజుతో ఆ నెగిటివ్స్ అన్ని తొలగిపోయి అద్భుతంగా ప్రేమతత్వంతో ఆ భారమంతా దిగిపోయి తేలికపాటి శరీరంతో గాలిలో తేలి ఆడుతున్నట్టు ఆ విశ్వంతో ఎలా కనెక్ట్ కావాలో ఈ రోజు నైట్ 7:30 to 9 అనే ఆ సమయంలో అడ్వాన్స్డ్ విజువలైజేషన్ తెలియచేయడం జరుగుతుంది. బ్లాక్స్ బయటకు వెళ్ళిపోవటం, మీ కోరికలన్నీ ఈజీగా మేనిఫెస్ట్ అవటానికి ఆ రాక్షసులు అనే నెగిటివ్ శక్తుల్ని బయటకు పంపించే విధానం దగ్గర నుంచి రాగద్వేషాలకి దూరంగా ప్రేమతో ఆ కుటుంబం అంతా ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటూ ఆ కోరుకున్న జాబ్ పొందటం, అక్కడ ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి ప్రమోషన్ రావటం, ఇంకా వ్యతిరేకులు శత్రువులు మిత్రులు అవటం, మీ ఆరోగ్యకరమైన జీవితాన్ని యంగ్గా ఎప్పుడుగా అందంగా తీర్చిదిద్దుకునే విధానం, ఇవన్నీ కూడా కోరుకునే విధానం ఎలా అనేది చాలా విషయాలు తెలుస్తాయి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు దాన్ని వినియోగించుకోండి. అయితే ఒక గురువు పాత్ర, గురువు అంటే అనంత విశ్వశక్తి. డైరెక్ట్ గా ఆ విశ్వం ఇచ్చే జ్ఞానానికి హద్దులంటూ ఉండవు, అయిపోవటం అంటూ ఉండదు. ఒక వీడియో రెండు వీడియోలు చూసి ఒక ఇంతేనా యూనివర్స్ జ్ఞానం అనుకుంటారు. అసలు అనంతం అన్నమాట. ఆ జ్ఞానానికి హద్దులు ఉండవు, కొలతలు ఉండవు, అంతులేని ఎల్లకాలం ఉండే విశ్వశక్తి, ఆ విశ్వ మేధస్సు, మహోన్నతమైన గొప్ప శక్తికి కృతజ్ఞతలతో మీరు పరవశించిపోతూ చెబుతున్నప్పుడు ఈ ప్రపంచంలో ఉన్న వ్యతిరేకత అంతా మాయమైపోతుంది. అంతకు మించిన శక్తి మరొకటి పుట్టదు, రాదు, ఉండదు ఎప్పటికీ కూడా. ఆ శక్తిని ఎదిరించి ఒక సెకండ్ కూడా ఎవరు కూడా జీవించి ఉండలేరు. ఏ గ్రహము కాదు, జీవరాశి కాదు, ఏ ప్రపంచ అధ్యక్షుడు ఎవరు కూడా విశ్వానికి వ్యతిరేకంగా జీవించే రైట్స్ లేవు. అలా వ్యతిరేకించే వాడు ఈ భూమి మీద ఉండరు. ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది అనమాట. అంటే ఒక అంతులేని శక్తితో పోరాడే శక్తి అనేది పుట్టదు ఇంకెప్పటికీ కూడా. అలాంటి గొప్ప శక్తినికి కృతజ్ఞతలు చెప్పాలి, అణిగిమణిగి ఉండాలి, మనం ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి అనే గొప్ప గొప్ప ధనవంతులు లక్షల కోట్లకి ఎదిగిన వాడు సైలెంట్ అయిపోతూ యూనివర్స్ లోకి ఇంకా ప్రేమను పంపిస్తూ అనేక లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ ప్రపంచానికి కనిపించకుండా చిరునవ్వుతో ఇంకా అణిగి మణిగి ఆ విశ్వశక్తి యొక్క అండర్లో జీవిస్తున్నారు. వాళ్ళకి ఎప్పటికీ లాస్ రావట్లేదు, ఇంకా ఎలాంటి ఇది ఇబ్బందులు రావట్లేదు. ఇక్కడ మనకు తెలియని జ్ఞానం ఎంతో ఉంటుంది అనమాట. ఆ జ్ఞానాన్ని తెలుసుకున్నప్పుడు ప్రతి ఒక్కరి జీవితం మారుతుంది. మీరు జాబ్ రాక చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారా, లేకపోతే ఇంకా మ్యారేజ్ అవ్వక, లేకపోతే అప్పులు ఎక్కువైపోయి, లేకపోతే ఇంకా ఇతరత్ర అనేక పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటన్నిటి నుంచి బయటపడడానికే, అత్యద్భుతంగా జీవించటానికే మీరు ఇక్కడ జన్మ తీసుకున్నారు. మీరు కావాల్సిన ప్రతి దాన్ని పొందే రైట్ ఇక్కడ హక్కు మీకు ఉందని యూనివర్స్ చెప్తుంది. అంటే మనమే అడగాలి. ఆకలి అయితేనే మనం అన్నం పెట్టమని అడుగుతాం. అట్లాగే అమ్మ కూడా అవుతుందా అని అడిగి పెడుతుంది. అంటే నీవు అడిగితే తప్ప విశ్వానికి కూడా దానికి దానికే వచ్చి జాలి తెలిసి ఏది ఇవ్వదు. ఒక యూనివర్స్ కదా, ఏ శక్తి కూడా, ఎవరు కూడా. ఇక్కడ ఏంటంటే మన నుంచి ఆ ఎనర్జీ లెవెల్స్ అద్భుతంగా రిలీజ్ అవ్వాలి. ఆ రోజు పౌర్ణమి రోజు, ఈ రోజు ఇది విలువైన రోజు. ఈ రోజున ఎంత పాజిటివ్గా ఉంటారో, ఈ రోజున మీరు చేయకూడని తప్పులు ఏంటంటే ఎవరితోనూ పోట్లాడకూడదు. అది నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. వాళ్ళు ఎంత ఇబ్బంది పెడుతున్నా ఈ రోజు మీరు కామ్గా ఉండాలి. ఎవరిని ఒక మాట అనొద్దు. ఈ రోజు ఏడవకూడదు. ఈ రోజు ఇల్లు శుభ్రం లేకుండా అస్సలు ఉండకూడదు. మీరు ఈ రోజు తలస్నానం చేసి చాలా కాంతివంతంగా అందంగా రెడీ అవ్వాలి. ఈ రోజు మీరు చిరునవ్వుతో ఉండాలి. ఈ రోజు ఏడవకూడదు, ఎవరిని విమర్శించకూడదు, ఎవరి మీద పోట్లాడకూడదు, గొడవలు పడకూడదు. ప్రశాంతంగా నోరు అంటే సైలెంట్ అయిపోవాలి. ఒక విధంగా మనం నోటికి స్టిక్కర్ వేస్తుంటాం సైలెన్స్ అని చెప్పేసి, అది చాలా మంచిది అనమాట. ఈరోజు అర్ధరాత్రి దాకా విజువలైజేషన్ చేసుకుంటూ మీకేం కావాలని మీ స్వార్థం కోసమే, మంచి స్వార్థం, ఎందుకంటే మీరు బాగుపడాలనే స్వార్థం మంచిదే కదా, అది ఎవరిని మనం మోసం చేసేది కాదు కదా. ఎప్పటి నుంచో సతమతం అవుతున్న లైఫ్ ఈ రోజు అంతా ధ్యాస పెట్టేసేసి సైలెంట్ అయిపోయి అవసరమైతేనే మాట్లాడుతూ అనవసర విషయాలు మాట్లాడకుండా, ఎవరికి కాల్ చేసి ఉట్టి వేరే వేరే స్వదంతా పెట్టకుండా, ఉట్టి బాత్కాని ఖాళీ ఉందంటే ఫోన్ తీసుకుని ఎవరెవరితో ఊరికే మాట్లాడుతూ ఉంటారు. ఇదేమవుతుంది, బ్యాడ్ హ్యాబిట్ అయిపోతుంది. వాళ్ళు వాల్యూ ఇవ్వకపోగా మనకి సబ్ కాన్షియస్ మనసుకి వేస్ట్ గా మాట్లాడాలనే వేస్ట్ పర్సన్ కింద తయారు చేసేస్తుంది. మనమే అనుకున్నాం కదా, ఓకే పలానా అతను ఖాళీగా ఉంటాడు, మీ ఇద్దరం ఏదో బాత్కాని కొట్టాలి, కాసేపు టైం పాస్ చేయాలి. అప్పుడు నీకు రోజు టైం పాస్ చేసేలాగా నీ ఆత్మ దాన్ని డిజైన్ చేస్తుంది.
ఇక్కడ చాలా చాలా విషయాలు గురువు ద్వారా తెలుసుకోవాలి. మన లైఫ్ డిగ్నిఫైడ్ గా, గౌరవప్రదంగా, సమాజంలో పేరు ప్రఖ్యాతులతో ఉండాలంటే మనమే కారణం. మనమే ఆ అబాస్పాలయ్యేలాగా విలువ లేకుండా అలా చేస్తున్నప్పుడు సబ్ కాన్షియస్ మనసును వాడు ప్రింట్ తీసుకుంటుంది. ఒక వ్యక్తి వాల్యూ లేకుండా మాట్లాడుతున్నాడు 10 మంది అన్నప్పుడు వాళ్ళందరూ ఏమంటారు? ఏ నువ్వు ఆపు, పక్కెళ్ళు, నువ్వు ఎందుకు అనాల్సి వచ్చింది? అంత అగౌరవంగా వాడి చేత ఎందుకు అనిపించుకోవాల్సి వచ్చింది? వృధా మాటలు వదిలేయటం ద్వారా, వాల్యూస్ తగ్గించుకుని ఏది పడితే అది మాట్లాడటం ద్వారా వాళ్ళు పక్కన పెట్టేస్తూ ఉంటారు. మీ వాల్యూ మీరు పెంచుకోవాలి. వృధాగా ఒక్క మాట కూడా మాట్లాడకూడదు. ఉపయోగం ఉన్నప్పుడు తప్పకుండా మాట్లాడండి. వేస్ట్ సంభాషణ ఆ వ్యక్తికి అగౌరవాన్ని తీసుకొస్తుంది, విలువ లేకుండా చేసేస్తుంది. నోటి మాట ఎంత కేర్ఫుల్ గా ఉండాలంటే ఒక్కొక్క మాట మాట్లాడుతున్నప్పుడు నీకు విలువ పెరగాలి. ఆ ప్లేస్ లో, ఆ ఏరియాలో, లేకపోతే మీ చుట్టాల్లో, బంధువులో, ఫంక్షన్ ఎక్కడికి వెళ్ళినా సరే మీరు మాట్లాడే ప్రతి మాట మీ విలువని పెంచేదిగా ఉండాలి. అంత జాగ్రత్తగా మీరు మాట్లాడుకోవాలి. ఎప్పుడు పడితే ఎప్పుడు ఏది పడితే అది మాట్లాడేయటం, ఎవరిని పడితే వాడిని పలకరించేయటం, ఇదేమవుతుందంటే ఎవరు గుర్తింపు ఎవరు, గుంపులో గోవిందంలా అయిపోతుంది. ఒక స్పెషల్ పర్సన్ గా ఉంటారు. మీ జీవితాలు ఎప్పుడు కూడా బాగుండాలని ఆ గురువు ద్వారా మరింత జ్ఞానాన్ని మీరు పొంది ఈ విశ్వశక్తిలోకి మీ థాట్స్ అన్ని, మీ విజువలైజేషన్స్ అన్ని, మీ కోరికలన్నీ సులభంగా వెళ్ళాలని మీ అందరినీ ఆశీర్వదిస్తూ ఈ రోజు జరిగే కార్యక్రమానికి మీ అందరినీ స్పెషల్ క్లాస్ కి వీలైతే ప్రతి ఒక్కరు అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇది 1 ఇయర్ ఒకసారి వస్తుంది గురు పౌర్ణమి. గురువు దగ్గరికి డైరెక్ట్ గా యూనివర్స్ ఆ రోజంతా గురువు ద్వారా అనేక విషయాలు తెలియచేస్తుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే తప్ప ఇది బలవంతంగా మనం ఎవరికి చెప్పకూడదు, ఎవరికి రుద్దకూడదు. నా లైఫ్ మారాలనే కాంక్ష ఉంటేనే, ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే దీన్ని ఉపయోగించుకోండి. అదర్వైజ్ లైట్ తీసుకోవచ్చు. మీకు మరొక వే ఉంటే నేను మరో మార్గంలో వెళ్తాను అన్నప్పుడు 100% వెళ్ళే హక్కు మీకు ఉంటుంది. ఏ మార్గాన్నైనా ఎంచుకునే రైట్స్ మీకు ఉంటాయి. ఇది బలవంతంగా మనం ఎవరికి చెప్పం. ఇంట్రెస్ట్ ఉంది అన్న వాళ్ళకి మాత్రమే ఇది చెప్తాం. ఈ క్లాస్ అనేది మనకి ఇంట్రెస్ట్ లేకపోతే ఆ క్లాస్కి వచ్చిన ఉపయోగం ఉండదు. మైండ్ ఎటో వెళ్తున్నప్పుడు ఆ కాన్సన్ట్రేషన్ కుదరినప్పుడు పనిచేయదు. అంటే నెగిటివ్స్ కొండలాగా పెరిగిపోయినాయి అర్థం. ఆ నెగిటివ్స్ ఏం చేస్తాయి? యూనివర్స్ తో కనెక్ట్ అవ్వకుండా అడ్డుకుంటాయి. నెగిటివ్స్ అంటే ఏం లేదు, రాక్షసులు. రాక్షసులు ఆ వ్యక్తిని తొందరగా తీసుకెళ్లిపోవటానికి చెడ్డ మార్గాన్ని అలవాటు చేస్తారు. ఒక మహోన్నతమైన శక్తితో కనెక్ట్ అయితే ఆ రాక్షసులు వదిలి వెళ్ళిపోవాలి అతనిలో నుంచి, ఆ ఇంట్లో నుంచి, ఆ వ్యక్తిలో నుంచి. వాటికి ఇష్టం లేక వద్దు, నువ్వు అటెళ్ళొద్దు అని ఊబిని ఒక స్వర్గంలా చూపిస్తాయి అన్నమాట. ఈ మార్గం నీకు బాగుంటుంది అని అది ఊబి అని తెలియలేదు. ఆ స్వర్గం కింద క్రియేట్ చేసి ఆ వ్యక్తిని మాయ చేస్తూ ఉంటుంది. ఒక మహోన్నతమైన శక్తిని మించింది మరొకటి ఉండదు. ఆ శక్తితో ఈ వ్యక్తి కనెక్ట్ అయితే ఆ శక్తి, ఆ చెడు శక్తులన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోవాలి, ఖాళీ చేసి. వెళ్ళనివ్వకుండా ఈ వ్యక్తుల్ని, కుటుంబాన్ని తీసుకెళ్ళిపోవటానికి అగాధాలు సృష్టిస్తూ, అయోమయాన్ని సృష్టిస్తూ, ఆ ఊబిని స్వర్గం కింద చూపిస్తూ మాయలోకి లాగుతూ ఉంటాయి. ఆ మాయలో ఉండి వీళ్ళు విమర్శలు చేస్తూ ఉంటారు, నెగిటివ్ విమర్శలు. అది ఎందుకు అవుతుంది, ఇది ఎందుకు అవుతుంది, ఇట్లా చాలా. ఇవన్నీ ఏంటి, వాళ్ళు స్వయంగా వాళ్ళకి అసలు తెలియని కూడా తెలియదు పాపం. వాళ్ళు ఏమనుకుంటారు, మేము వాళ్ళు చెప్తున్నారని ఎదుటి వాళ్ళు అనుకుంటారు. వాళ్ళు చెప్పడం కాదు, వాళ్ళకి తెలియకుండా అవి వాళ్ళ చేత ఇలా మాట్లాడిస్తాయి. వాళ్ళకి ఏమి తెలియదు. ఎప్పుడైతే ఆ మబ్బులు విడిపోతాయో, వాళ్ళ లైఫ్ మారిపోతున్నప్పుడు మళ్ళా మళ్ళా ట్రై చేస్తే ఆ ఊబిలోకి లాగటానికి. వాటిని చెడు శక్తులు అంటారు, వాటిని నెగిటివ్ అంటారు, వాటిని డిప్రెషన్ అంటారు, వాటిని ఏడవటం అంటారు. ప్రతిదాన్ని ఇంకా నాకు అయిపోయింది లైఫ్ అని మాట్లాడేలా చేస్తారు. సో అలాంటి వాటికి ఎడిక్ట్ కాకుండా మీ లైఫ్ అంతా బాగుండాలని ఒక విశ్వగురువుగా ప్రత్యేకంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ, మీ కుటుంబాల్లో ఎప్పుడు కూడా డబ్బు, సంపద, ఆరోగ్యం, మంచి జీవితం ఉండాలని, ఒక మహోన్నతమైన శక్తితో మీరు కనెక్ట్ అవ్వాలని, ఆ విశ్వశక్తి విశ్వ గురువుల ద్వారా మీ ఆశీస్సులన్నీ మీకు అందాలని, మీరు కోరుకున్న లైఫ్ ని ఈజీగా పొందాలని ఒక విశ్వగురువుగా ప్రత్యేకంగా మహోన్నతమైన విశ్వ మేధస్సుని మీ అందరి కోసం ప్రార్థిస్తూ మీ అందరినీ ఆశీర్వదిస్తున్నాను. Bless you, bless you. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.